ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు పరిపాలన ఎంత దారుణంగా ఉన్నది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కక్షపూరిత రాజకీయాలు ఏ విధంగా కొనసాగుతున్నాయి, ప్రతిపక్ష వైసీపీ పార్టీ మీద, నాయకుల మీద, కార్యకర్తల మీద వీళ్ళు ఏ రకంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలుపరుస్తున్నారో రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన పోలీస్ శాఖ మీద అన్ని రాష్ట్రాల వారీగా సేకరించిన సమాచారం మేరకు ఆ ఇచ్చిన ర్యాంకుల మీద ఏపీ యొక్క ప్రతిష్ట అనేది ఎంతగా దిగజారిపోయిందో, పరిపాలన ఎంత ఘోరంగా ఉన్నదో రీసెంట్గా వచ్చిన సెంట్రల్ గవర్నమెంట్ గణాంకాలే క్లియర్ కట్గా చెప్తున్నాయి. 36వ ర్యాంక్ వచ్చింది ఆంధ్రప్రదేశ్కి. చిట్ట చివరన అట్టడుగున 36వ స్థానం వచ్చింది. అంటే రెడ్ బుక్ రాజ్యాంగం అమలుతో పోలీస్ శాఖ ముఖ్యంగా శాంతి భద్రతల విషయంలో రాష్ట్రంలో ఎంత ఘోరంగా ఉన్నాయో, గవర్నమెంటు పోలీస్ శాఖని చెప్పు చేతుల్లో పెట్టుకొని వారి యొక్క కక్షపూరిత రాజకీయాలను ఇంప్లిమెంట్ చేయడానికి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ముఖ్యంగా వైసీపీ పార్టీని అంతమొందించడమే లక్ష్యంగా కార్యకర్తల టార్గెట్గా, నాయకుల టార్గెట్గా కొనసాగుతున్న వీరి పరిపాలనకి రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఈ గణాంకాలే నిదర్శనం. అంటే ఏ రాష్ట్రానికైనా శాంతి భద్రతలు అనేది ఇంపార్టెంట్. సో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ యొక్క హయాంలో వీళ్ళ యొక్క కక్షపూరిత రాజకీయాలకి శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో ఈ గణాంకాలే చెబుతున్నాయి. అందుకే రాష్ట్రంలో గత 18 నెలలుగా హత్యలు, అత్యాచారాలు, దౌర్జన్యాలు, దోపిడీలు తప్పిస్తే పరిపాలన ఎక్కడా కూడా లేదు. మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు ఎంత అద్భుతంగా ఉన్నాయో అప్పటి యొక్క గణాంకాలు చూస్తే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నది. అద్భుతమైన శాంతి భద్రతలతో ఆ సంస్కరణలతోటి 48 స్కోచ్ అవార్డులు వచ్చినాయి. అంటే అప్పుడు నెంబర్ 1 ఉన్నది పోలీస్ వ్యవస్థ శాంతి భద్రతల విషయంలో ఆనాడు జగన్మోహన్ రెడ్డి హయాంలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్న రాష్ట్రం నేడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ ఆధ్వర్యంలో కేవలం కుట్రపూరిత రాజకీయాలు, కక్షపూరిత రాజకీయాలకు బలై శాంతి భద్రతలు ఎంత ఘోరంగా ఉన్నాయో ఈ గణాంకాలే చెబుతున్నాయి. పరిపాలన ఎంత అస్తవ్యస్తంగా, ఎంత ఘోరంగా ఉందని చెప్పడానికి ఇంత మించిన నిదర్శనం మరొకటి లేదు.